మనం చూసుకున్నట్లయితే తిరస్కరించిన అధిక పింఛను దరఖాస్తుల పునఃపరిశీలన జరుగుతుంది. ఈపీఎఫ్ఓ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో ఎవరైతే తిరస్కరణకు గురై ఈపీఎఫ్ఓ అధిక పింఛను దరఖాస్తుల్ని మరోసారి పరిశీలించేందుకు ఈపీఎఫ్ఓ బోర్డు అవకాశం అయితే ఇచ్చింది. భారతీయ మజ్దూర్ సంఘ్ ప్రయత్నాల కారణంగా తిరస్కరించిన దరఖాస్తుల్ని మరోసారి ప్రాసెస్ చేసేందుకు బోర్డు అంగీకరించిందని, ఈ మేరకు జోనల్ ప్రాంతీయ కార్యాలయాలకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయని బోర్డు సిబిటి సభ్యుడు సుంకరి మల్లేశం తెలిపారు. సరైన పత్రాలు లేవని, సకాలంలో ఇవ్వలేదన్న కారణాలతో భారీ సంఖ్యలో అధిక పింఛను దరఖాస్తులకు ఈపీఎఫ్ఓ తిరస్కరించింది. అటు తెలంగాణలో ఇటు ఏపీలో కూడా ఇదే పరిస్థితి అయితే జరిగింది. ముఖ్యంగా భారీ సంఖ్యలో ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థల ఉద్యోగులు, పింఛనుదారులు తిరస్కరించడంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈపీఎఫ్ఓలో అధిక పింఛను దరఖాస్తు ఒకేసారి తిరస్కరణకు గురైతే దాన్ని తిరిగి పునరుద్ధరించే అవకాశం లేకుండా పోయింది. గడువులోగా దరఖాస్తులు పరిష్కరించాలన్న ఉద్దేశంతో అధిక సంఖ్యలో మనకి తిరస్కరించడంతో ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ పరిస్థితిని గమనించిన బిఎంఎస్ సిబిటి సభ్యుడు మల్లేశం కేంద్ర కార్యాలయానికి అయితే వివరించారు. దీంతో తిరస్కరణకు గురైన దరఖాస్తులు తిరిగి పునః అంటే పునరుద్ధరించేందుకు ఆప్షన్ అయితే కార్యాలయం అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. క్షేత్రస్థాయి అధికారులు వాటిని అయితే మరోసారి పరిశీలించాలని సూచించారు. సో ఈ విధంగా ఏదైతే మనకి ఏపీ తెలంగాణ రీజన్లో ఉన్న ఆఫీస్ మనకి ఇక్కడ హైదరాబాద్లో అయితే ఉంది కదా, దీనికి సంబంధించి ఇక్కడైతే పరిశీలన అయితే జరుగుతున్నాయన్నమాట. మళ్ళీ అధిక పింఛన్కి సంబంధించి దరఖాస్తులన్నీ కూడా మళ్ళీ తిరస్కరించినవన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.